Hello friends, welcome to Komali R K YouTube channel. సుత్తు లేకుండా వీడియో స్టార్ట్ చేసేస్తానండి. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో గోంగూర చికెన్ ప్రిపేర్ చేసి వీడియో అప్లోడ్ చేసేసాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ మెథడ్లో నేను వీడియో అప్లోడ్ చేసేసాను. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. రండి వీడియో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక రెండు పచ్చిమిర్చి తుంచి వేస్తున్నాను. అలాగే పావు గ్లాసు నీళ్లు పోస్తున్నాను. ఇవి మరుగుతూ ఉండగా చూడండి, నేను చూపిస్తున్నట్టుగా చేతి నిండా గోంగూర తీసుకుని రెండు సార్లు వేస్తున్నాను. అంటే ఒక రెండు కట్టలు తీసుకున్నానండి గోంగూర. లేత ఆకులు చిన్న చిన్నవి చాలా తొందరగా మగ్గిపోతాయి. ఈ గోంగూర ఉడకడానికైతే పెద్ద టైం పట్టదు, ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూను ఉప్పు, పావు స్పూను కారం, పావు స్పూను పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి తిప్పేసి మూత పెట్టేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించామనుకోండి మాడిపోతుంది. మొత్తం అంతా ఇలా కలిసేలాగా ఒకసారి తిప్పేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. రెండే రెండు నిమిషాల తర్వాత మరొకసారి మూత తీసి మాడకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. చూసారా, చాలా లేతగా ఉన్నాయి కదండి గోంగూర ఆకులు, తొందరగా మగ్గిపోతున్నాయి. ఈ గోంగూర చికెన్కి మాత్రం కొంచెం పుల్లగా ఉన్న గోంగూర తీసుకోవాలి. ఇది మా అమ్మ రెసిపీ అండి. మా అమ్మ చెప్పింది చెప్పినట్లు చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. చూడండి, పూర్తిగా మగ్గిపోయింది. నేనైతే ఇది మిక్సీలో వేయను, ఇంకా ప్రత్యేకించి గరిటెతో ఇలా మెదిపేస్తే మెత్తగా అయిపోతుంది. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారకపోయినా పర్వాలేదు, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి దానిలో మూడు గిన్నెలు, అంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఏదైతే నేను గిద్దె తీసుకున్నానో ఆ గిన్నెతో కరెక్ట్గా మూడు వేస్తున్నాను. ఇది వన్ కేజీ చికెన్కి నేను చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ కొలతలు. దీనిలోకి రెండు వందల గ్రాములు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి తరుగు వేసి మూడు వంతులు వేగేంత వరకు వేయించాలి నూనెలో. అస్సలు మాడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా మూడు వంతులు వేగిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేశాను, అందుకే కలర్ ఎల్లోగా ఉంది. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు మాడకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇది వేగిన తర్వాత ముందుగా నేను వన్ కేజీ చికెన్ తీసుకుని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇప్పుడు ఆ చికెన్ ఇందులో వేసేస్తున్నాను.
మొత్తం అంతా చికెన్ వేసిన తర్వాత ఉల్లిపాయలు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ చికెన్ పీసెస్కి పట్టేలాగా మొత్తం అంతా కలుపుతూ తిప్పాలి. ఇప్పుడు నేను కల్లుప్పు వేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు అయితే నేను ఫస్టే వేయను, ఎందుకంటే గోంగూరలో కొద్దిగా ఉప్పు పడింది, ఇందులో కూడా ఉప్పు వేస్తున్నాము. కరెక్ట్గా సరిపడంతా వేయకూడదు, కొంచెం తక్కువే వేయాలి. ఎక్కువైతే ఉప్పు తీయలేము, తక్కువైతే కలుపుకోవచ్చు కదా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఇలా తిప్పేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి తిప్పాలి. చూడండి, నేను చికెన్ పీసెస్ మరీ చిన్న చిన్నవిగా చేయలేదు, ఎందుకంటే చికెన్ ఉడికిందా లేదా అని ఈజీగా తెలుసుకోవడం కోసం నేను మధ్యలో చూపిస్తాను చూడండి. ఇలా మూడు వంతులు నీళ్లు పైకి ఊరుతాయి కదండి చికెన్లో నుంచి, అవి ఎగురుతూ ఉండగా రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, half table spoon garam masala, half table spoon chicken masala. ఇంతేనండి నేను వేసే మసాలాలు, ఇంతకు మించి ఎక్కువ ఏం పట్టవు. ఇవి మొత్తం అంతా కలిసేలాగా చికెన్ పీసెస్కి పట్టేలాగా తిప్పుతూ ఉండాలి. నేను ఎప్పుడూ చికెన్ సగం వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తానండి, మాడకుండా తిప్పుతూ. చూసారా, గరిటెతో ఈ విధంగా చికెన్ పీసెస్ నొక్కితే మెత్తగా స్మూత్గా కట్ అయిపోతున్నాయి చూడండి. సగం ఉడికిపోయింది ఆల్రెడీ చికెన్. ఇప్పుడు నూనె ఈ విధంగా సపరేట్ అవుతూ ఉండగా ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ పెరుగు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పెరుగు వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టాలి, సెగ పూర్తిగా తగ్గించాలి, లేదంటే పెరుగు విరిగినట్టుగా అయిపోతుంది. మొత్తం అంతా కలిసి ఒక రెండు నిమిషాల తర్వాత చికెన్ పీసెస్ మొత్తం మునిగేంత వరకు నేను వాటర్ యాడ్ చేస్తున్నానంటే నాకు ఒక పా సారీ ఒక గ్లాసు పూర్తిగా నీళ్లు పట్టినాయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి తగ్గించి మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ మూడు వంతులు నీళ్లు ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పులుసు, చికెన్ పులుసు ముక్క అయితే పూర్తిగా ఉడికిపోయిందండి. ముందుగా మెదిపి పెట్టిన గోంగూర ఇప్పుడు నేను ఇందులో వేసేస్తున్నాను.
ఈ గోంగూర ఉడికేటప్పుడు వేసిన పచ్చిమిర్చి అయితే నేను తీసేసాను పక్కకి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మాత్రం అందులోకి దిగితే సరిపోతుంది. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసి కలిపేయచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి తిప్పేసి చూసారా, మొత్తం అంతా కలిసి థిక్ గ్రేవీ ఫామ్ అయిపోయింది. అంతేనండి, గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఐరన్, గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, బాడీకి మనకి అవసరం కదా. లాస్ట్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.